నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? Becoming a strong woman. ఈరోజు మనం బలమైన మహిళగా ఎలా మారాలో, మనలో ఆ బలం ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం.
హాయ్ అండి. ఇప్పటిదాకా మనం పర్సనాలిటీ డెవలప్మెంట్లో చాలా టాపిక్స్ మాట్లాడాము. దాదాపుగా 8 వీడియోలు మనం చేస్తున్నాం. ఈ ఆఖరి 2 వీడియోలు ఎలాంటివి మనం చేయబోతున్నామంటే, శక్తివంతమైన మహిళ గురించి మనం మాట్లాడబోతున్నాం. ఎలాగా మహిళలో ఉన్న శక్తిని బయటికి తీసుకురావచ్చు, వాళ్ళ బలహీనాన్ని బలపరిచే విషయాల గురించి ఇవాళ మనం మాట్లాడబోతున్నాం. చాలా మందికి ఈ ప్రాబ్లం ఉంది కదండి, గుంపుగా జనాలు ఉంటే ఏం మాట్లాడాలో తెలియదు, తెలియని వాళ్ళు మీ ముందుకు వస్తే కొద్దిగా మొహమాటం, చెప్పాలని ఉంటుంది కానీ ఎలా చెప్పాలో మీకు తెలియదు. మీకు తెలుసు మీకు అద్భుతమైన టాలెంట్ ఉందని, కానీ ఈ టాలెంట్ని బయటికి ఇంప్లిమెంట్ చేయడం ఎలాగా అనే దాని గురించి చాలాసార్లు ఆలోచించి మీ ఐడియాస్ని షేర్ చేయాలనుకుంటారు, కానీ ఎవరైనా ఏదైనా అనుకుంటారా, నన్ను ఎవరైనా ఎగతాళి చేస్తారా అన్న ఒక భయం చాలా మందిలో పరిగెడతా ఉంటుందండి. ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే, అయ్యో నాకు కంప్లీట్గా బ్లాంక్ ఉంది, ఏం చెయ్యాలో తెలియట్లేదు, ఏదో చెయ్యాలి, ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు, ఇలా బ్లాంక్ ఎలా ఉంది, ఇలా ఎన్నెన్నో సతమతం అవుతున్న క్వశ్చన్స్తో ఉన్న మీ అందరికీ శక్తివంతమైన మహిళలుగా తయారయ్యే టాపిక్కే ఇవాళ పవర్ఫుల్ women అనే టాపిక్ మన పర్సనాలిటీ డెవలప్మెంట్లో మాట్లాడుతున్నాం. మనం ఎన్ని చేసినా ఎలా ఉన్నా ముందు ఒక మంచి మనిషిగా ఉండాలి. మనం మంచి మనిషిగా ఉండడం అంటే మనం చేసే పనులు, మనం చూసే చూపు, మనల్ని అవతల వాళ్ళు చూసే చూపు అంతా కూడా మనం చేసే పనులు బట్టే వస్తాయి. మంచి మనిషిగా మనం ముందుకు సొసైటీలో వెళ్ళాలి అని అంటే సహాయం చేయాలి, వీలైనంత వరకు మన స్తోమతకి తగ్గినంత సహాయం చేయాలి. దాన్ని మించి మీరు చేశారంటే మీరే ప్రాబ్లంలో చిక్కుకుంటారు. కొన్నిసార్లు మరీ మంచితనం కూడా కష్టమే. మరీ ఎక్కువగా మంచితనంగా అన్నిటికీనూ నేను చేస్తా, నేనున్నా అని మీరు కానీ అన్నిటికీ భరోసా ఇచ్చారంటే కొన్నిసార్లు ప్రాబ్లంలోకి వెళ్ళిపోతారు. మీరు కొన్ని అనలైజ్ చేయాలి, ఎక్కడ వరకు నేను సాయం చేయగలుగుతాను, ఎక్కడ రిస్క్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు చేసే సాయం అవతల వాళ్ళకి బెనిఫిట్ అవ్వచ్చు, కానీ మీకు కొన్నిసార్లు దెబ్బ పడుతుంది. దానివల్ల దాన్ని కూడా మీరు గమనించి కొద్దిగా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఏది చేయాలి ఏది చేయకూడదు రెండు మనం చెప్తున్నాం. ఎందుకంటే the best అవ్వాలి అని అంటే అన్ని విధాలుగా మిమ్మల్ని మీరు తయారు చేసుకోవాలి. ఒకటి మాత్రం నిజమండి, మంచిగా ఉంటే మనుషులు గెలుస్తాం, మనసులు గెలుస్తాం, చుట్టుపక్కల సొసైటీలోని మనకి మర్యాద పెరుగుతుంది, మన కుటుంబ సభ్యులకి అదే మర్యాదని వాళ్ళు ఇస్తారు. So be a good person. రెండవది చాలా పెద్ద ప్రాబ్లం అందరూ ఫేస్ చేసేది, అందరూ అనడం కంటే కొందరు ఫేస్ చేసేది ఏంటంటే కంపారిజన్. అవతల వాళ్ళతో కంపేర్ చేయడం. వాళ్ళకంట నేను అందంగా ఉన్నానా, వాళ్ళకంట ధనవంతురాలుగా ఉన్నానా, వాళ్ళకంట నేను బాగా మాట్లాడతానా, ఎందుకు అందరూ వాళ్ళ దగ్గరికి వెళ్తారు నా దగ్గరికి రారు, నేను టాలెంటెడ్ అయినా నేను చెప్పట్లేదని చాలా కంపారిజన్స్ తో మనుషులు మనం ఆలోచిస్తూ ఉంటామండి. చిన్నప్పుడు స్కూల్ నుంచి పెద్దప్పుడు కాలేజ్ వరకు అన్ని కంపారిజన్, కుటుంబంలోనే కంపారిజన్. మీకు ఒక మంచి కథ చెప్తాను. ఒకరోజు కాకి ఒక చెట్టు మీద నించుంటా ఏడుస్తా ఉంది. కింద ఒక ఋషి కూర్చున్నాడు. ఈ కాకి ఏడుపు నుంచి వచ్చిన ఆ టియర్స్ ఆ ఋషి మీద పడి ఆయన కాకిని పిలిచి, కాకి ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు అని అడిగారు. అడిగితే, ఓ ఋషివర్య, నాకు చాలా బాధగా ఉంది, ఉన్న పక్షులన్నింటిలోనే నేనే నల్లగా ఉన్నాను, నాకు నా మీదే అసహ్యంగా ఉంది, రంగురంగులుగా మిగతా పక్షులు ఉన్నాయి, సంతోషంగా ఉన్నాయి, కానీ నేను ఎప్పుడూ ఒక చెట్టు మీద అలా నించుంటాను, ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టు వెళ్తుంటాను, నేను ఆకర్షింపబడినట్టు కనబడను, నన్ను ఎవరు పెంచుకోరు, నేను ఎక్కడ ఉండను, నాకు బాధ అనిపిస్తుంది ఋషివర్య అని అంటే, సరే నేను ఒక పని చేస్తాను, నీకు ఏం అవ్వాలనుకుంటున్నావు అని ఆయన అడుగుతారు. అడిగితే నేను హంసలాగా ఉండాలనుకుంటున్నాను. ఎందుకు హంస అంటే, హంస తెల్లగా అందంగా ఉంటుంది, సో నేను కూడా అందంగా తెల్లగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పినప్పుడు ఋషివర్యులు ఏమంటారంటే, హంస దగ్గరికి వెళ్ళి హంసని వెళ్ళి అడుగు, హంస పడే కష్టాలు ఎలా ఉంటాయి అని అన్నారు. సరే అనేసి ఈ కాకి హంస దగ్గరికి వెళ్ళింది. ఓ హంస, ఎంత అందంగా ఉన్నావు, ఎంత తెల్లగా ఉన్నావు, నాకు నీలా ఉండాలనిపిస్తుంది అని అంది. వద్దు కాకి, నాలాగా వద్దు, ఎందుకంటే ప్రపంచం చుట్టూ ఎన్నో రంగులు ఎన్నెన్నో ఉన్నాయి, అవి ఏమీ చూడకుండా నేను ఈ నీటికే పరిమితం అయిపోయాను, దానివల్ల నాలాగా నీకు వద్దు. అయితే హంస, మరి ఎలా ఉండాలి అనుకుంటున్నావు అంటే, నేను చిలకలాగా ఉండాలనుకుంటున్నాను, రంగు రంగులుగా సంతోషంగా అందరూ ఆకర్షింపబడినట్టు ఉండాలనుకుంటున్నాను అని అంటుంది. కాకి చిలక దగ్గరికి వెళ్తుంది. ఆ చిలక దగ్గరికి, ఓ చిలక, ఎంత రంగుగా ఎంత అందంగా ఉన్నావు, నీలాగా నేను ఉండాలనుకుంటున్నాను, నువ్వేమంటావు అని అంటే, వద్దు కాకి, నువ్వు అలా వద్దు, ఎందుకంటే నా కష్టం నీకు తెలియదు, నేను అందంగా ఉన్నానని అందరూ నన్ను బోన్లో పెట్టి నన్ను చూసుకుంటారు, అందరికీ నేను ఇష్టం అనుకుంటారు, కానీ నేను స్వేచ్ఛగా తిరగలేను, అందరూ నన్ను బోన్లో పెట్టి చూసుకుంటారు, దానివల్ల నెమలిలాగా ఉండడానికి ప్రయత్నించు అని అంటారు.
సరే అలాగే అని ఈ కాకి నెమలి దగ్గరికి వెళ్తుంది. ఓ నెమలి, ఎంత అందంగా ఉన్నావు, నీ ఫెదర్స్ ఎంత బాగున్నాయి, నిన్ను చూడడానికి జనాలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, నేను నీలా అవ్వాలనుకుంటున్నాను, నీ ఉద్దేశం ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు ఓ కాకి, నీకు తెలియదు నా కష్టం, నేను నా అందం నాకు కష్టమైంది, నా అందాన్ని చూడడానికి అందరూ వస్తారు, నా ఒంటిలో ఉన్న ఈ నెమలి వెంట్రుకల్ని తీసి వాళ్ళు తీస్తున్నప్పుడు చాలా నొప్పిగా ఉంటుంది, కొన్నిసార్లు మన అందం కూడా మనకి బాధ కనిపిస్తుంది కాకి అని అన్నప్పుడు, అయితే ఓ నెమలి, ఏ పక్షి అందంగా ఉంటది అనుకుంటున్నావు అంటే, ఇవ్వాలే నేను అనుకున్నాను, ఉన్న అన్ని పక్షుల్లో నువ్వే the best, ఎందుకంటే నిన్ను ఎవరు పట్టుకోరు, ఎవరు హాని చేయరు, సంతోషంగా ఉంటావు, స్వేచ్ఛగా ఉంటావు, నీకు నచ్చినట్టు ఉంటావు, నేను నీలా ఉండాలనుకుంటున్నాను కాకి అని ఆ నెమలి అనగానే కాకి వెంటనే మునివర్యుల దగ్గరికి వెళ్ళి, ఓ మునివర్య, నాకు నాలా ఉండడమే నాకు సంతోషంగా ఉంది, నేను నాలాగే ఉంటాను, ఎవరిలాగా ఉండను అని అంటుంది. దీన్ని బట్టి నేను చెప్పొచ్చింది ఏంటంటే అండి, మీరు మిగతా వాళ్ళలా ఉండాలనుకుంటారు, వాళ్ళు అందంగా ఉన్నారు, వీళ్ళు చాలా బాగా మాట్లాడతారు, నేను మాట్లాడలేకపోతున్నాను, వ్యాపారం చేయలేకపోతున్నాను, వాళ్ళు ఆకర్షింపబడ్డారు అని అనుకుంటారు. ఎవరి కష్టం వారికే తెలుసు. మనం మనలా ఉండడమే మనకు అందం, మనం మనలా ఉండడమే మనకు గొప్ప. దయచేసి ఎవరితోని కంపేర్ చేసుకోకుండా మీరు మీలా ఉండి ప్రతిరోజు డెవలప్ అవుతూ మనం మాట్లాడిన మిగతా స్కిల్స్ అన్నింటినీ కూడా మీరు డెవలప్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. ఆత్మవిశ్వాసం, ధైర్యంతో ఒక అద్భుతమైన మహిళ కథ మీకు చెప్తానండి. సునీత అనే ఆమె ఒక భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భర్త తాగుబోతు, ఎప్పుడూ తాగుతూ డబ్బులు ఇవ్వకుండా ఇంటి చుట్టా తిరుగుతూ ఉంటాడు. పిల్లలు చదువుకి కష్టపడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఎటువంటి సహాయం కుటుంబం నుంచి కానీ సమాజం నుంచి రాలేనప్పుడు ఆమె ఎన్నో బాధలు పడుతూ ఏం చెయ్యాలో తెలియక చింతిస్తున్న సమయంలో ఒకరోజు ఆలోచించింది, మన పరిస్థితి ఇలా ఉంది, భర్త నుంచి సాయం లేదు, పిల్లలా చిన్నవారు, వాళ్ళ చదువులా ఆగిపోతాయి, మనం ఏం చేయగలం, ఒక ఒంటరి మహిళగా నేను ఏదైనా చేయగలుగుతానా, ముందుకెళ్ళగలుగుతానా అని ఆలోచించినప్పుడు తన ఇంటిలో కొంత సూది, దారం, కొన్ని మెటీరియల్స్ ఇంట్లో కనబడ్డాయండి. వాటితో ఆమె ఏం చేసిందంటే కొన్ని బ్యాగులు కుట్టిందండి. ఒక 2 బ్యాగులు కుట్టింది. ఒక బ్యాగ్ 30 రూపాయలు చొప్పున అమ్మడానికి ప్రయత్నించినప్పుడు మొదట్లో ఎవరు కొనలేదు. ఒక 2-3 రోజుల తర్వాత దాన్ని ఒక 2 బ్యాగులు కొన్నారు. కొన్న తర్వాత కొన్న వాళ్ళకి ఆ క్వాలిటీ నచ్చి, ఈమె పద్ధతి నచ్చి ఏం చేశారంటే మెల్ల మెల్ల మెల్లగా ఆమె వ్యాపారం పెరగడం స్టార్ట్ అయింది. ఎంత దాకా ఆమె పెరగడం స్టార్ట్ అయిందంటే ఆ 30 రూపాయలు బ్యాగ్ కాస్త క్వాలిటీని కొద్దిగా పెంచి, ఆమె స్తోమతను కొద్దిగా పెంచి 50 రూపాయల బ్యాగ్ వరకు ఆమె అమ్మగలిగింది. అలాగే ఎప్పుడైతే డిమాండ్ పెరిగిందో, కొనుగోలు ఎక్కువయ్యిందో, ఆమెకి మిగతా సహాయం అనేది కావాల్సి వచ్చింది. అప్పుడు ఏం చేసిందంటే, ఆమెలాగా బాధింపబడిన స్త్రీలు, ఎక్కువగా డబ్బులు లేని వాళ్ళు, సహాయం కోసం ఆర్థికంగా బలహీనపడ్డ మహిళలకి తను తోడు అయి ఉండాలి, సహాయం చెయ్యాలి, తను నిలబడాలి అనేసి ఒక ఉద్దేశంతో ఒక 10 మందికి ఆమె పని నేర్పించి వాళ్ళకి ప్రతిరోజు సంపాదన వచ్చే విధంగా ఆమె ఎదిగింది. ఆమె ఎదుగుదల ఎంత దాకా అయిందంటే, ప్రైవేట్ స్కూల్లో ఇద్దరు పిల్లలు చదవగలిగారు. భర్త భార్యని చూసి సిగ్గుపడి తన తాగుడిని మానేసి ఒక సాధారణమైన వ్యక్తిగా తయారయ్యాడు. అలాగే 10 కుటుంబాలకి ఆమె అన్నం పెట్టే స్తోమతకి ఆమె పెరిగింది. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనలో ఎంతో మంది సునీత లాగా ఉన్నారు. ఎందరో సునీతలు ఎందరో కష్టాలు పడుతున్నారు. మీరు దయచేసి మీ బలాన్ని చూడండి, మీ బలహీనాన్ని చూసి చుట్టుపక్కల వారు నవ్వుతున్నారు, ఏడుస్తున్నారు, మాట్లాడుతున్నారు అని అనుకుంటా మీ సక్సెస్ని వెనక పెట్టకండి. ఇవాళ మన SHG మహిళలు గ్రూప్గా ఫామ్ అవుతున్నారు. వాళ్ళలో ఎంతో మందికి అద్భుతమైన స్కిల్స్ ఉన్నాయి. వాళ్ళలో మీ స్కిల్ని షేర్ చేయండి. మీరందరూ ఒక్కటవ్వండి, ఉమ్మడిగా పనిచేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఇవాళ మా ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్ అకాడమీ వారు mepma ద్వారా చేసే ఈ అద్భుతమైన ట్రైనింగ్ ప్రోగ్రామ్ని చాలా మంది యూటిలైజ్ చేస్తున్నారు, బలపడుతున్నారు, ముందుకెళ్తున్నారు. సో మీలో ఎంతమంది శక్తివంతమైన మహిళలుగా తయారవుతారో అనేది మీకే వదిలేస్తున్నాను. కానీ మళ్ళీ ఆలోచించండి, మీలో ఒక సునీత ఉంది. మీరు సునీత కంటే బాగా పెద్ద స్థాయికి వెళ్తారు, వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. ఇక మీద ఎవ్వరూ కూడా నా వల్ల కాదు, అయిపోయింది అని అనుకోవద్దు. మీరు మాత్రమే ముందుకెళ్ళట్లేదు. మీ సహనం, ఓర్పు, కష్టం మీతో పాటు ఒక 10 మందిని ముందుకు తీసుకెళ్తున్నారు. బలమైన మహిళకి కావాల్సిన స్కిల్ సెట్స్ గురించి మనం మాట్లాడబోతున్నాం. ధైర్యం, నమ్మకం, సెల్ఫ్ డిపెండెన్సీ, ఎవరి మీద ఆధారపడకుండా మీ మీద మీరు ఆధారపడి కొద్దిగా సహాయం చేసుకుని నేను నన్ను చూసుకోగలను, నా కుటుంబాన్ని చూసుకోగలను అన్న స్థాయికి మీరు ఎదగాలి అండి. కేరింగ్గా ఉండాలి, ప్రేమించేటట్టు ఉండాలి, ఆప్యాయంగా ఉండాలి, కోపంగా ఉండాలి, సహనంగా ఉండాలి, బెదిరించేటట్టు ఉండాలి, బెదిరింపబడకుండా ఉండాలి, అండ్ మాట్లాడే మాట స్పష్టంగా ఉండాలి, వినేవారికి అర్థమయ్యేటట్టు ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఒక మాతృమూర్తిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక తల్లిగా, అవ్వగా, ఒక రోల్ మోడల్గా, ఇంకొక తరానికి ఒక గురువుగా మీరు బలపడేటట్టుగా మీరు మారాలి. అండ్ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచండి, అందంగా అలంకరించుకోండి. మీరు చేసే వ్యాపారంలో మీరు అందంగా ఉండాలి, మీ వ్యాపారం అందంగా ఉండాలి, మీరు మాట్లాడే మాట అందంగా ఉండాలి, మన కస్టమర్ సర్వీస్ అద్భుతంగా ఉండాలి. దేనికి భయపడకండి. చిన్న చిన్న వాటికి భయపడుతూ, చిన్న చిన్న వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకండి. సమాజంలో గౌరవంగా మనం ఎదగాలి అని అంటే మనం బలంగా నిలబడాలి. అండ్ the most important, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండండి. చిన్న విషయాలకి ఏడవడం కానీ, మరి మనం బలహీన పడేటట్టు అవతల వాళ్ళకి కనబడడం కానీ జరగకూడదు. ఎమోషనలీ స్ట్రాంగ్గా ఉండే వాళ్ళనే the most powerful women అని అంటారు. ఆల్రెడీ మీకు చాలా మంది గురించి చెప్పాను, చాలా బలమైన ఆడవాళ్ళ గురించి చెప్పాను, మా ఇంట్లో వాళ్ళ గురించి చెప్పాను, తెలిసిన వారి గురించి చెప్పాను, మన దేశ నాయకురాలు గురించి చెప్పాను. ఇప్పుడు మీరు మీ గురించి, నేను నాలాంటి ఎంతో మంది మీలాంటి బలమైన స్త్రీ గురించి మేము మాట్లాడే అవకాశాన్ని మాకు మీరు ఇచ్చేటంతగా మీరు ఎదగాలని మేము కోరుకుంటున్నాము. మా ట్రైనింగ్స్ ద్వారా మీరు బలపడాలని, ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ఈ అద్భుతమైన ఇనిషియేటివ్ని మీరు ఉపయోగించుకోవాలని, ప్రతి రుణ రూపాయిని మీకు, మీ కుటుంబానికి, మీ ఫ్యూచర్కి ఎదిగే విధంగా మీరు చేసుకోవాలని మేము ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
బలంగా ఉండడం అంటే కేవలం శరీర శక్తి కాదు, మనసు ధైర్యం కూడా. ఈ ధైర్యాన్ని పెంచుకుంటే ఏమైనా విజయాలు సాధించవచ్చు. మీరు కూడా ఇప్పుడు ఒక స్ట్రాంగ్ ఉమెన్ గా మారే దారిలో ఉన్నారు. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.